అన్నా నమస్తే, మీ పేరు?
నమస్తే అన్న. నా పేరు రాజేంద్ర అన్న.
ఏం పని చేస్తారు?
నేను డ్రైవర్ని.
ఎలా ఉంది ఇప్పుడు? ఏ డ్రైవర్?
నేను టిప్పర్లు అయితే తోలుతాను.
పర్లేదు ఇప్పుడు?
పర్లేదు.
అన్న ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది కదా, ఎలా ఉంది పరిపాలన?
పరిపాలన అంటే ప్రస్తుతానికి బాగానే ఉందన్న.
బాగానే ఉంది.
ఇప్పటివరకు అయితే మా ఎమ్మెల్యే గారు ఏ లోటు లేకుండా ఏ సమస్యలు ఉన్నా కానీ ఆయన వద్దకు తీసుకెళ్తే వెంటనే రెస్పాండ్ అయ్యి అందరికీ అందుబాటులో వండుకుంటా బాగానే చేస్తున్నారు.
ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం సూపర్ 6 పేరు మీద 6 పథకాలు అమలు చేస్తున్నారు. ప్రస్తుతం 3 పథకాలు అమలు చేశారు. ఎలా అనిపించినాయి అసలు ఆ పథకాలు?
పథకాలంటే ఇప్పుడున్న పరిస్థితిని బట్టి అయితే మరి ఆ 3 పథకాలు కూడా చేయటం అన్నది కొద్ది ఇదే. ఎందుకంటే ఆర్థికంగా కొద్ది గవర్నమెంట్ ఇబ్బందులు పడ్డా వాళ్ళు అన్న మాట ప్రకారం కొన్ని కొన్ని నెరవేర్చుకుంటా ఉన్న జిల్లాలో ఉన్న సమస్యలు కానీ అవన్నీ చూసుకుంటా జనాలకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి వాళ్ళంతా కృషి వాళ్ళు చేస్తున్నారు.
ఇప్పుడు చూసుకుంటే అన్న, తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి వేస్తున్నా ఉంటున్నారు. నిజంగా ఎంతమంది ఉంటే అంతమందికి అందుతుందా?
అందుతుందన్న. అంటే ఎవరి వరకు అయితే నాకైతే తెలియదు. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. వాళ్ళిద్దరు కూడా పట్టడం జరిగింది.
అన్న ఇప్పుడు చూసుకుంటే దీపం పథకం ద్వారా సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ బండ్లు ఇస్తున్నారు. ప్రజలందరికీ అందుతున్నాయి మరి?
అంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను 2 గ్యాస్ బండ్లు అయితే వాడటం జరిగింది. ఆ 2 కూడా నాకు అకౌంట్లోకి పోస్ట్ ఆఫీస్లో ద్వారా పట్టడం అయితే జరిగింది. నా వరకు నాకైతే. మరి ఇంకా కడమ వాళ్ళ ఇది అన్నది కొంతమంది ఏదో చెప్తున్నారు కానీ అవన్నీ వాస్తవాలు ఏంటన్నది మనకైతే తెలియదు. నా వరకు అయితే పడినాయి.
అన్న ఇప్పుడు చూసుకుంటే మహిళలకు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు పెడతా అంటున్నారు. నిజంగా మహిళలకు ఉచిత బస్సు పెడితే బాగుంటుందా, లేదంటే ప్రజలకు దాని బదులు వేరే ఏదైనా పథకం పెడితే బాగుంటుందా?
ఉచిత బస్సు అంటే కొంచెం మరి పల్లెటూర్ల నుంచి వచ్చేవాళ్ళు కానీ ఇప్పుడు సిటీ చూసుకుంటే కాలేజీ పిల్లలే కానీ రోజు మనం చూస్తూనే ఉంటున్నాం. ఆటోల్లో వెళ్ళటమే కానీ ఆటోల్లో ప్రయాణించడమే కానీ అలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇలా మామూలుగా బస్సు ఉచితం అని అంటే కొంత వాళ్ళకి కూడా కొద్ది బాగుంటుందని కొంత ఆలోచన అది.
అన్న మీ ఎమ్మెల్యే గారు
మా ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ గారు.
పేరేంటి? మీ ఎమ్మెల్యే గారి పేరు? ఎలా ఉంది ఆయన పరిపాలన?
ఆయన పరిపాలన కొత్తగా మనం ఏం చెప్పవసరం లేదు. ఎందుకంటే ఆయన ఏదన్నా సమస్య అని వెళ్తే ఆయన దగ్గరికి ఆయనకి తెలిస్తే అది చేసే వరకు కూడా ఆయన నేను చేస్తానని అంటే అది చేసే వరకు కూడా నిద్రపోవటం అన్నది ఆయన ఇది ఉండదు. చేసే వరకు కూడా ఊరుకోరు.
పరిపాలన విషయానికి వస్తే ఆల్రెడీ ఆయన గతంలో చేసి ఉన్నారు. ఇంకా ఆ పరిపాలన గురించి మనం కొత్తగా ఏం చెప్పవసరం లేదు. ఆయన ఎప్పుడు కూడా బెస్ట్గా చేస్తాడు. ఆయన నమ్మినోళ్ళని ఎప్పుడు కూడా వదలటం అన్నది జరగదు.
ఇప్పుడు చూసుకుంటే నిజంగా ప్రజలకు ఏదైనా కష్టం వస్తే ఆయన ముందు ఉంటారు
కన్ఫామ్గా. అది ఎవరి విషయంలో అయినా కానీ ఆయనకి తెలిస్తే మట్టుకి కన్ఫామ్గా ముందుండి ఆయన వల్ల అయినంత వరకు చేస్తారు.
అన్న. ఇప్పుడు చూసుకుంటే లిక్కర్ స్కామ్లో మాజీ ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారు?
వాళ్ళ గురించి మాట్లాడేంత పెద్ద వయసు నాదైతే కాదు. ఇక అవన్నీ కొద్ది పెద్ద తరహాగా ఉండే ఆలోచనలు కాబట్టి మనకు కావాల్సింది మా ఎమ్మెల్యే గారి వరకు మాకు సేఫ్గా చూసుకుంటున్నాడా లేదా, మా నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడుపుతున్నారా లేదా అన్నది మేము ఇచ్చేస్తాం. కానీ పై తరహాలో మేము ఆలోచించేంత స్టేజీకి అయితే ఇంకా ఎదగలేదు అది.
అన్న క్యాంటీన్లు ఎలా ఉన్నాయి అసలు?
అన్నా క్యాంటీన్లు నేనైతే ఇప్పుడు వరకు వెళ్ళలేదు ఏ అన్నా క్యాంటీన్కి కూడా. వాటి గురించి మనకు కొద్ది పెద్ద తెలియదు. మాకు అన్నా క్యాంటీన్కి వెళ్ళాల్సిన మామూలుగా మాకు ఎప్పుడన్నా భోజనం చేయాలన్నా ఏలూరు వచ్చి వెళ్ళేటప్పుడైనా మా ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళి మేము టిఫిన్ చేయటం కానీ, వచ్చేటప్పుడు టిఫిన్ చేసి రావటం కానీ, భోజనం చేయటం కానీ అవి మేము అలా అక్కడే చేస్తాం. అన్నా క్యాంటీన్ దాకా అయితే మేమైతే వెళ్ళాం. ఇంకా సిటీలో ఉండేవాళ్ళు మరి వాళ్ళకి అందుబాటులో ఉన్నాయి, అది బాగానే ఉందని అంటున్నారు. అది
ఇప్పుడు చూసుకుంటే అమరావతి రాజధాని పూర్తవుద్ది అంటారా?
చేయాలనే కోరుకుంటున్నాం. ఎందుకంటే మా పక్క జిల్లాలు కాబట్టి చేస్తే అందరికీ ఇక్కడ కూడా కొద్దిగా డెవలప్మెంట్ అన్నది ఇక్కడ కూడా అందుబాటులో ఉంటుంది కాబట్టి అమరావతి పూర్తవ్వాలని మేము కోరుకుంటున్నాం.
రైతులకి అతి ముఖ్యంగా ఎంతో ముఖ్యమైనది పోలవరం ప్రాజెక్టు, అది పూర్తవుద్ది అంటారా ఏ 5 సంవత్సరాలు అయ్యాము?
చేద్దామని అంటున్నారు కదా. పోలవరం ప్రాజెక్ట్ ఆల్రెడీ నీళ్ళు వదలటం కూడా జరిగింది మొన్న గత 2-3 రోజుల క్రితం నుంచి ఒక వారం రోజులకి అలాగ అవుతుంది. అవి నీళ్ళు అవి వదలటం కూడా జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ అన్నది మళ్ళీ ఏదో 2 సంవత్సరాల్లో సంవత్సరంలోనూ పూర్తి చేస్తానంటున్నారు. అది కూడా పూర్తి అయితే చంద్రబాబు గారి చేతుల మీదుగా అది కూడా ఒక గుర్తింపు అన్నది ఉంటుందని. అది
ఈ ప్రభుత్వానికి 100కి ఎన్ని మార్కులు ఇస్తారు?
నేనైతే ప్రభుత్వం తరఫున కాకుండా మా ఎమ్మెల్యే గారి తరఫున అయితే 100కు 100 మార్కులు.
Thanks అన్న.
ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా సమస్యలు తీర్చే విధంగా స్థానిక నియోజకవర్గ ఎమ్మెల్యేలు, కార్యకర్తలు అందరూ కలిసి 1వ తారీఖు వచ్చేలోపు ఈ ఫంక్షన్లు ఇచ్చే టైంలో అందరూ ప్రజల దగ్గరికి వెళ్ళడం, ప్రజా సమస్యలు తెలుసుకుని ప్రజా అవసరాలు తీర్చే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగానే ఈరోజు సుపరిపాలన అని చెప్పి ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు.
ఈ సంవత్సర పరిపాలనలో మేము చేసినటువంటి పనులు ఏంటని చెప్పి ఈ ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు మొత్తం నాయకులందరూ వెళ్ళడం, సమస్యల పట్ల వెరిఫికేషన్ చేసుకోవడం, ఆ సమస్యలు తీర్చే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అయితే కనీసం ఒక పథకాన్ని ఇస్తే ప్రజల్లోకి వెళ్తుందో లేదో చెక్ చేసుకునేవాడు కాదు. ఈరోజు కూటమి ప్రభుత్వం మాత్రం ఒక పథకం ఇచ్చిన తర్వాత ప్రజల్లోకి వెళ్తున్నాయని చెప్పి వెరిఫికేషన్ చేసుకుని రాని వాళ్ళకి అందించే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. అంటే కూటమి ప్రభుత్వం ఎంత శ్రద్ధ వహిస్తుందో ఒకసారి చూడండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతసేపు ప్రజల్ని పట్టించుకున్నాడు అంటానికి ఏది ఉదాహరణ లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక నియంత్రణ పరిపాలించాడు. ఎంతసేపు దోచుకో దాచుకో పంచుకున్నట్టు ఈ వ్యవహారాలు లేడు తప్ప ఆంధ్ర రాష్ట్రంలో పథకాలు బ్రతికిచ్చేస్తే ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి అవసరం లేదన్నట్టు జగన్మోహన్ రెడ్డి యొక్క విధి విధానాలు అలాగున్నాయి. ఎంతసేపు ఆంధ్ర రాష్ట్రానికి ఏది చేసాము ఏది చెందుతామని చెప్పి చూస్తే వెనక్కి తిరిగి చూస్తే ఏమి లేదు. రాజధాని విషయంలో చూడండి, 3 రాజధానులు అంటూ 3 మొక్కలు చేసి కాలయాపన చేసి రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశాడు. పోలవరం ప్రాజెక్ట్ని చూడండి, ఆంధ్రుల జీవనాడిగా చెప్పుకునే పోలవరం ప్రాజెక్ట్ని పక్కన పడేసాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాట ఏంటంటే, నేను అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రం చాలా ప్రశాంతంగా ఉంది, శాంతి భద్రతలు భంగం కలగకుండా ఉన్నాయి, మేము చాలా చక్కగా పరిపాలించేసి జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు. నేను ఎంతో మంచి పరిపాలన చేశాను, నేను చేసినటువంటి మంచి పనులకి శాల్వా కప్పి సన్మానాలు చేయాల్సింది పోయి నాకు 11 సీట్లు ఇస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి మన ప్రెస్ మీట్లో మాట్లాడడం కూడా మనం చూసాం. నిజంగా ఆంధ్ర రాష్ట్రాలకు మంచి చేస్తే ఓట్లు ఆడడానికి వెళ్ళవసరంలా, ఆటోమేటిక్గా మీరు చేసిన పరిపాలన చూసి ప్రజలు గుర్తెరిగి మీరు అడక్క ముందు రేపొద్దున అధికారం ఇవ్వడానికి రెడీగా ఉంటారు. కానీ ఈరోజు మీరు ఏం చేశారయ్యా జగన్మోహన్ రెడ్డి? 5 సంవత్సరాలు ఎంతసేపు అందిన కాడికి దోచుకున్నారు తప్ప ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పట్టించుకున్న దాఖలాలు ఏమి లేవు. ఈ రోజున అరెస్ట్ అవుతూ ఉన్నారు కదా, ప్రతి శాఖల్లో కొంతమంది నాయకులు అరెస్ట్ అవుతూ ఉన్నారు. ఎందుకు అరెస్ట్ అవుతున్నారు? గత 5 సంవత్సరాలు ఏది చేయక అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రజల్ని ఇబ్బంది పెట్టారు తప్ప కనీసం పట్టించుకున్న దాఖలాలు లేవు. అందుకే ఒక్కరొక్కరికి అరెస్ట్ కాబోతా ఉన్నారు. ఈ రోజున మీరు మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వదిలిస్తున్నట్టున్నాయి. ఆంధ్ర రాష్ట్రానికి 29లో మేమే ముఖ్యమంత్రి అవుతాము, ఈ రోజున మీరు అందరూ మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు, రేపు పొద్దున ఒక్కొక్కడికి సినిమా చూపిస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. మీరు సినిమాలు చూపించొద్దు, మీరు ఏది చేయొద్దు, కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓటు అనేది మీకు ఇయ్యాలి కదా. మీరు ఏది చేయక ప్రజలు మిమ్మల్ని పక్కన కూర్చోబెట్టారు కదా, మళ్ళీ మేము అధికారంలోకి వస్తామని చెప్పి ఏ రకంగా మాట్లాడతారు? ఈ రోజున కూటమి ప్రభుత్వం చూడండి, సూపర్ 6 పథకాలు అన్న మాట ప్రకారంగా సంవత్సరంలో 3 పథకాలు అవలంబించింది. మీరు సంవత్సరంలో ఒకటంటే ఒక పథకం అవలంబించారు. అభివృద్ధి పనులు ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తూ ఉంది. అన్న మాట ప్రకారంగా ఈ రోజున ప్రజలకు కావాల్సిన విధంగా చర్యలు తీసుకుంటూ ప్రతి విషయానికి తోడుగా ఉంటూ సమస్యలు తీర్చే విధంగా వేగిరపడుతూ ఉంటుంటే మీరేంటయ్యా వ్యతిరేకత వచ్చేసిందని మాట్లాడతారు, దౌర్జన్యాలు పెరిగిపోయినని చెప్పి మాట్లాడతారు, అవినీతులు జరిగిపోయినని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. గత 5 సంవత్సరాలు మీరు చేయరు, చేసేవాళ్ళు చేయనివ్వరు. వీళ్ళు అభివృద్ధి చేస్తున్నారు, ఏదో తిప్పలు పడుతున్నారు, ప్రజలకు అండగా ఉండి అన్ని సాధించే విధంగా చర్యలు తీసుకున్నారని చెప్పి ఎంతసేపు ఇలా ఆలోచించరు.
జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెడతాడు, చంద్రబాబు అలాంటోడు ఇలాంటోడు అని చెప్పి ఒక ప్రెస్ మీట్ పెడతాడు. ఇక వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ఇక దాన్ని పట్టుకొని ఇదిగో మా జగనన్న తోపు, మా జగనన్న వీరుడు, మా జగనన్న చెప్పాడు, ఇదిగో చంద్రబాబు అలా చేయడని చెప్పి మీరు మాట్లాడుతూ ఉంటారు. ఇలాగా ఎంతసేపు బురద జల్లే వ్యాఖ్యలు శివరాజకీయాలు చేయడం తప్ప ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని పట్టించుకున్న దాఖలాలు అయితే ఏమీ లేవు. ఈ రోజున కూటమి ప్రభుత్వం మీరు ఎన్ని రకాలుగా బురద జల్లే వ్యాఖ్యలు చేసినా అన్నింటిని వదిలిపెట్టేసి పరిపాలన ధ్యేయంగా ముందు కొనసాగుతూ ఉంది. ఇప్పటికైనా ఆలోచించండి, గత 5 సంవత్సరాలు మేమేమీ చేయలేకపోయాం, ఈ రోజున కూటమి ప్రభుత్వం చేస్తుంది, సపోర్ట్గా నిలబడదని చెప్పి కాస్త ఆలోచించండి తప్ప బురద జల్లే వ్యాఖ్యలు మాత్రం చేయడం తగ్గించుకోండి.